ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఈ విధంగా కలవడానికి గల కారణం ఏంటంటే, ఒక సహోదరి కొన్ని ప్రశ్నలు వేసింది. ఆ ప్రశ్నలకు మనం సమాధానం చెప్దాం. ముందుగా ప్రశ్నలు ఏంటో వినండి, ఓకేనా?
ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే, క్రిస్టియన్స్ మాత్రమే ఎందుకు మా మతంలోకి రండి, మా మతంలోకి రండి అని అడుగుతూ ఉంటారు? చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నాకు ఇంతవరకు ఆన్సర్ దొరకలేదు ఈ క్వశ్చన్కి. మీకు తెలిస్తే ఆన్సర్ చేయండి.
ఒక అతను కామెంట్ చేశాడు, నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు మా మతంలోకి రమ్మని ఆహ్వానించడట. ఇప్పటి నుంచి మీరు ఏం చేస్తారు? ఎవరైనా సరే మీ వీధుల్లో, మీ ఇంటి దగ్గర కనిపించి మా మతంలోకి రమ్మని ప్రేరేపిస్తూ ఉంటే లెఫ్ట్ లెగ్ స్లిప్పర్ తీసుకొని గట్టిగా ఒక షాట్ ఇవ్వండి. వాడి చెంప పైన నీ చెప్పు యొక్క కంపెనీ పేరు కూడా పడాలి. అలా కొట్టాలి నువ్వు కొడితే, ఓకేనా? బలవంతంగా మత మార్పిడి అనేది రాంగ్. ఇష్టపూర్వకంగా దేవుడిని నమ్మి వెళ్తే అది కరెక్ట్. మా మతంలోకి వస్తే ఐశ్వర్యవంతులు అవుతారు, మిరాకిల్స్ జరుగుతాయి అని ఎవడైనా చెప్తే ఇదే పని చేయండి, ఓకేనా? మీకు నిజంగా నమ్మాలి, వెళ్ళాలి అనిపిస్తే వెళ్ళండి, ఎవరు తప్పనట్లా, ఓకేనా? జై శ్రీరామ్.
సహోదరులారా, నా మొబైల్ కొద్దిగా పాడైంది, అందుకోసమే ఎలాగా మరి చెప్పవలసి వస్తుంది. అంటే ఆ సహోదరికి చెప్పాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను, అంతేగాని ఇంకో ఉద్దేశం కాదు. అయితే నా మొబైల్ ప్రాబ్లం వలన కొద్దిగా మీకు క్లారిటీ లేకపోవచ్చు, కొద్దిగా దీన్ని అడ్జస్ట్ చేసుకోండి. అయితే నేను ఈ యొక్క సహోదరికి జవాబు చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అంటే, ఈ సహోదరి అన్నది కదా, కేవలం క్రైస్తవులు మాత్రం ఎందుకు మా మతంలోకి రండి, మా మతంలోకి రండి అని ఆహ్వానిస్తున్నారు అని మాట్లాడుతుంది సహోదరి. ఓన్లీ క్రైస్తవులు చేస్తున్నారా, ఇంకెవరూ చేయట్లేదా? అసలు క్రైస్తవులు మతంలోకి మారమని చెప్తున్నారా? ఆ సహోదరుడు ఎవడో మెసేజ్ పెట్టాడంట, ఏమని? క్రైస్తవుడు అనబడిన వాడు ఎవడూ కూడా మా మతంలోకి మారండని ఎవడూ చెప్పడు అని. ఆ మాటకు ఆమె ఏమన్నది, ఇక మీదట ఎవడైనా మీ వీధిలోకి వచ్చి యేసు ప్రభువుని గురించి చెప్తే వాడికంట మీ కాళ్ళకున్న చెప్పు తీసి ఆ చెప్పు యొక్క నెంబరు, తర్వాత కంపెనీ పేరు పడేటట్లంట వాడి గోమ్మ చెల్లున మనిపించమని చెప్తుంది. చూడండి, అంత దారుణంగా, ఎంత కర్కశంగా మాట్లాడుతుందో, ఎంత కఠినంగా మాట్లాడుతుందో మీకు అర్థమవుతుంది ఈ మాటల్లో. మరి తర్వాత మాట్లాడింది ఏమని అన్నదంటే, మత మార్పిడి, బలవంతం మత మార్పిడి చేస్తున్నారంట క్రైస్తవులు. క్రైస్తవులు అక్కడ బలవంతం మత మార్పిడి చేస్తున్నారు. బలవంతం మత మార్పిడి అంటే ఏంటి తెలుసా? నువ్వు నమ్మలేదనుకో, నీ జుట్టు పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళి కూర్చోబెట్టడం. అరే చెప్పు, యేసు ప్రభు దేవుడు అని చెప్పు, యేసు ప్రభు నా రక్షకుడు అని చెప్పు అని చెప్పించడం. బలవంతంగా సట్ట కాలర్ పట్టుకొని, లేకపోతే జుట్టు పట్టుకొని కూర్చుని పెట్టి, చర్చిలోకి లాక్కెళ్ళి కూర్చుని పెట్టి చెప్పించడం, అది బలవంతం మత మార్పిడి.
వీధిలోకి వచ్చి యేసుప్రభుని నమ్ముకోండి అంటే బలవంతం మత మార్పిడి కాదు అది. అది ప్రకటించుకోవడం స్వేచ్ఛ హక్కు, అది భావ ప్రకటన హక్కు, అది స్వేచ్ఛ హక్కు ఉంది. ఎవడ మతాన్ని వాడు ప్రకటించుకునే హక్కు ఉంది, ప్రచారం చేసుకునే హక్కు ఉంది. రాజ్యాంగం ప్రతి వారికి ఇచ్చింది ఆ హక్కు, అది నీకు తెలియదేమో. ఇంకో విషయం ఏంటంటే, అసలు ప్రపంచంలో మీరు ఎక్కడ ఏ విషయాలు మీరు తెలుసుకోరా? నూతిలో కప్పల్లాగా, కప్పకేమిటి, ఆ బావిలో ఆ కప్ప ఉంటుంది, ఇదే ప్రపంచం అనుకుంటుంది. మీరు అంతేనా? ప్రపంచంలో ఇంకెక్కడ ఏం జరుగుతుందో తెలియదా మీకు? వేరే దేశాల్లోకి వెళ్తున్న హైందూ సహోదరులు ఏం చేస్తున్నారు? అక్కడ రాముడి గురించి, కృష్ణుడి గురించి ప్రకటించట్లేదు అనుకుంటున్నారా? అనేక మంది ఇక్కడి నుంచి మన దేశాల నుంచి బయటకు వెళ్ళి జాబులు చేసుకుంటున్న వారు ఏం చేస్తున్నారు అక్కడ? అక్కడ టెంపుల్స్ కట్టట్లేదా? అక్కడ ఇక్కడ హిందువులు పాటించే విధంగా అక్కడ పాటించట్లేదా? అక్కడ ఏమైనా క్రైస్తవులు అడ్డుకుంటున్నారా వాళ్ళు? అక్కడ ఎవ్వరేమనట్లేదు, స్వేచ్ఛనిస్తున్నారు. కానీ నా దేశంలో నేను పుట్టి నాకు స్వేచ్ఛనిచ్చినటువంటి నా యొక్క భారత రాజ్యాంగం ప్రకారం నేను నా యొక్క ప్రభువును ప్రకటించుకుంటుంటే, నా విశ్వాసాన్ని ప్రకటించుకుంటుంటే మీకేంటంట నొప్పి? మీకేంటి నొప్పి? నాకు అర్థం అవట్లేదు. కాలుతుంది కదా ఎక్కడో నొప్పి అనేసరికి నువ్వెలా అన్నావు? చంప మీద కొట్టాట, నెంబర్ కనిపించి ఆ కంపెనీ పేరు కనిపించేటట్లు. సహోదరి, కొద్ది మాటలు తగ్గించుకుంటే మనకు చాలా మంచిది. నీ వీడియో మా వాళ్ళు చాలామంది చూస్తారు. నీ వీడియోస్ చాలా చక్కగా కొన్ని ఏవో లేడీస్కి సంబంధించినటువంటి విషయాలు నువ్వు చేస్తూ ఉంటావంట. అక్క మంచిదా అని చెప్పారు. మంచిదనమే కావచ్చు, కానీ నీ మాటలు చూస్తే నాకు కొద్దిగా బాధ అనిపించే, అందుకోసమే నేను ఇలాగ నీకు వీడియో చేయవలసి వస్తుంది. అర్థమవుతుందా?
అయితే ఎందుకు క్రైస్తవుడు వీధుల్లోకి వచ్చి మాట్లాడతాడు? మరి మతం మార్చకపోతే, మా మతంలోకి రా అని మీరు పిలవకపోతే మరి ఎందుకు యేసు ప్రభు గురించి వచ్చి వీధుల్లోకి వచ్చి ప్రకటిస్తారు అని అంటే, యేసు ప్రభు మమ్మల్ని సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నాడు. సువార్తను ప్రకటించండి అన్నాడు. సువార్తను నమ్మిన వాడు స్వర్గానికి వెళ్తాడు, అంటే నిత్యజీవాన్ని పొందుకుంటాడు. సువార్తను నమ్మని వాడు నరకానికి వెళ్తాడు. అదనమాట. నువ్వు సువార్తను అంగీకరించు, అంగీకరించకపో. మీ వీధిలోకి వచ్చి యేసు ప్రభుని గురించి చెప్పినప్పుడు నువ్వు విను, వినకపో, అది నీ ఇష్టం. అది బలవంతంగా మతం మార్చడం అంటే ఏంటో
बोल वंदे मातरम, जय श्री राम।
जोर से, जोर से बोल।
हाँ।
अरे एक मुख तू बिना नसा, एक मुख में नसा तू। अरे मारा को नहीं, नहीं बोले तो मारेंगे ना।
हाँ, बोल।
हाँ, बोल।
बोल।
बोल जय श्री राम।
जय श्री राम।
चलो।
और ऐसे कितने वीडियो लाऊं कि चर्च पर यार किसी का इबादत गाह है, तुम उस पर अपने झंडे लगा रहे हो, जय श्री राम का झंडे लगा रहे हो। क्या श्री राम ने क्या यही सिखाया कि यही इंसानियत है? किसी के मजार पे जाओ, किसी के मंदिर पे जाओ, किसी के दरबार पे जाके तुम ऐसे करो, नहीं सिखाया ना, तो शर्म करो।
ఇది బలవంతపు మత మార్పిడి అంటే. క్రైస్తవులు ఎప్పుడూ ఇలా చేయలేదే, ఏ గుడిపైన వెళ్ళి జెండా కట్టలేదే, ఏ సిలువ పాతలేదే. మీరు చేస్తుంది బలవంతపు మత మార్పిడి, ఓకేనా? బలవంతంగా మతం మార్చడం అంటే ఏంటి తెలుసా? ఇందాక చెప్పానే, కాలర్ పట్టుకుని వెళ్ళి చర్చిలోకి బరా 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 ఈడ్చుకుంటూ పోయి కూర్చోరు ఎక్కడ అని చెప్పి, వాడికి యేసు ప్రభు నీ దేవుడు, యేసు ప్రభు నమ్ముకో, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించు అని అంటావా అనవా అని ఆడి పీక మీద కత్తి పెట్టో లేకపోతే ఏదో చేసి వాడిని అలాగ కొట్టో ఏదో చేయడం అనమాట. జుట్టు పట్టుకుని లాక్కెళ్ళి కూర్చుని పెట్టి యేసు ప్రభు దేవుడని ఒప్పుకుంటావా ఒప్పుకోవా అని చెప్పడం అనమాట. అది బలవంతం మత మార్పిడి. బలవంతం మత మార్పిడిలో ఎవరు చేస్తున్నారో తెలుసు నీకు?
కొద్దిగా ఆ బావిలో నుంచి బయటకు రా. బలవంత మత మార్పిడిలు ఎవరు చేస్తున్నారో నువ్వు అన్నవే జై శ్రీరామ్ అని, ఆ పేరుతో ఎన్ని పనికిమాలిన పనులు చేస్తున్నారు తెలుసా? ఆ పేరుతో బలవంత మత మార్పిడులు చేస్తున్నారు తెలుసా? చూడు ఈ వీడియోలన్నీ చూపిస్తున్నా ఒక్కొక్కటి ఎలా వాళ్ళు చేస్తున్నారో చూడు ఈ వీడియోలన్నీ తెలుసుకో. నూతిలోని కప్పలాగా, బావిలో కప్పలాగా అందులో ఉండిపోకు, అందులో ఉండిపోయి బతికేక. నిజమే, నీకు నచ్చితే నువ్వు యేసుప్రభు చర్చి కనిపించినప్పుడు నమస్కారం చేస్తావో ఏం చేస్తావో అది నీ ఇష్టం, నీ మనసుకు వదిలేస్తున్నాను. కానీ ఇలా మాట్లాడడం అనేది మంచిది కాదని నా ఆలోచన. అర్థమైందా? యేసు ప్రభువుని గురించి చెప్పడానికి వస్తున్నాడు కానీ మా మతంలోనికి రా అని ఎవడు అండు. ఆ బ్రదరే కాదు, నేను కూడా చెప్తున్నాను, మా మతంలోకి రా అని ఏ క్రిస్టియన్, నిజమైన క్రిస్టియన్ ఎవడు కూడా మా మతంలోకి రా అని అండు. ఈరోజు చాలామంది వారి బ్రతుకులు మార్చుకుంటున్నారు యేసు ప్రభు విషయంలో. యేసు ప్రభువుని నమ్ముకునేవారు అనేక మంది, ఎంతోమంది ఈరోజు వారి బ్రతుకులు మార్చుకున్నారు. యేసు ప్రభువుని నమ్ముకోవడం వలన, యేసు ప్రభు యొక్క సువార్త వీధులలో వినడం వలన అనేక మంది రౌడీ షీటర్లు మారారు, వ్యభిచారి గృహాలను నడిపిస్తున్న వారు మారారు, వ్యభిచారం చేసేవారు మారారు, దొంగలు మారారు, హంతకులు కూనీకోర్లు మారారు, దుర్మార్గులు దుష్టులు మారారు. ఆ విషయం తెలుసా? త్రాగుబోతులు మారారు, భర్తను పట్టించుకోలేనటువంటి భర్తలు మారారు, భార్యను పట్టించుకోలేనటువంటి భర్తలు మారారు, భర్తను పట్టించుకోలేనటువంటి భార్యలు మారారు, పిల్లలు పట్టించుకున్నటువంటి తల్లి తండ్రులు మారారు ఈరోజు. అటువంటిది యేసు ప్రభు ప్రేమ, యేసు ప్రభు నామం, బైబిల్ గ్రంథం అంటే అది. దానిని మేము ప్రకటిస్తాం తప్ప మా మతంలోకి వచ్చేయండి, మతంలోకి వస్తే ఏం జరగదు, మతంలోకి వస్తే ఏం జరగదు. నీ మనసు మారాలి, యేసు ప్రభులో నువ్వు రక్షణ పొందాలి, నిత్య జీవాన్ని అనగా స్వర్గానికి నువ్వు వెళ్ళాలి. అది మా ఆశ. వాడు బెచ్చగాడైనా వాడికి చెప్తాం యేసు ప్రభు గురించి, వాడు ధనవంతుడైనా చెప్తాం వాడికి యేసు ప్రభు గురించి. బెచ్చగాడికి కావాలి యేసు ప్రభు, ధనవంతుడికి కావాలి. మన దేశంలో అయితే బ్రాహ్మడికి కావాలి యేసు ప్రభు, అంటరాని వాళ్ళు ఉంటారే మీ దృష్టిలో తక్కువ జాతి వాళ్ళని, వాళ్ళకి కూడా కావాలి యేసు ప్రభు. ప్రతి వాడికి యేసు ప్రభు కావాలి. ఎందుకో తెలుసా? ప్రతి వాడి యొక్క ఆత్మకు రక్షణ కావాలి, నరకమును తప్పించుకునే రక్షణ కావాలి, నరకమును తప్పించుకొని నిత్య జీవం అనగా స్వర్గానికి వెళ్ళాలనేదే మా ఆశ, ఆలోచన. అందుకే మేము చెప్తున్నాం యేసు ప్రభుని మతం మారండి, నువ్వు మతం మారి నువ్వు నీ మనసు మారకపోతే నువ్వు వేస్ట్. నువ్వు మతం మార్చుకొని క్రైస్తవంలోకి వచ్చి నీ మనసు బుద్ధి, నీ బుద్ధి మారకుండా నువ్వు వ్యభిచారం అయితే వ్యభిచారం చేసి, నువ్వు దొంగ అయితే దొంగతనం చేసి, నువ్వు హంతకుడు అయితే హంతకుడు చేసి, నువ్వు ఇంకా వేరే వేరే పనికిమాలిన పనులు చేసిన వ్యక్తివైతే అది వేస్ట్. ఇంకా మతం మారి ప్రయోజనం లేదు, మనసు మారాలి. క్రైస్తవం అనేది ఒక మతం కాదు. క్రైస్తవం అనేది నిత్య జీవానికి అనగా స్వర్గానికి పోయే ఒక మార్గం. అందుకే యేసయ్య అన్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడూ రాడు అని. అదనమాట. అర్థమవుతుందా? కనుక నోరు కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకో సహోదరి. ఓకేనా? Thank you.